గజల్ గానలహరి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, గౌరవ సలహాదారులు దాస్యం సేనాధిపతి గారికి మరియు గజల్ నిర్వహిస్తూ చక్కని మెలకువలతో దేదీప్యమానంగా గజల్లో ప్రక్రియని మునుముందుకు తీసుకెళ్తున్న గురువర్యులు గజల్ శిరోమణి గారికి మరియు సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి, నేటి కవిత యూట్యూబ్ ఛానల్ సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్న సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమంలో నియమాలకు అనుగుణంగా రాసి విజేతలైనటువంటి ఏకైక విజేత బత్తిని గీతాకుమారి గారి గజల్ ఇప్పుడు మనం విందాం. గానం స్వరం సమకూరుస్తున్నది మీ అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. వారి గజల్ ఇప్పుడు చూద్దాం. రెప్పలని మూయకున్న, రెప్పలని మూయకున్న స్వప్నమెలా వాలుతోంది, అడుగులని వేయకున్న, అడుగులని వేయకున్న దూరమెలా తరుగుతుంది, వేకువయే పూయకున్న, వేకువయే పూయకున్న జగతిలోన కాంతి ఏది, జ్ఞానజ్యోతి వెలుగకున్న తిమిరమెలా తొలుగుతోంది, వాసంతమే వాలనప్పుడు, వసంతమే వాలనప్పుడు తరువులెలా చిగురించును. నిజమే కదా. చిగురు తినని కోకిలమ్మ, చిగురు తినని కోకిలమ్మ రాగమెలా పాడుతోంది, చిగురు తినని కోకిలమ్మ రాగమెలా పాడుతుంది, చినుకు సుధలు జారకున్న, చినుకు సుధలు జారకున్న హరితమెట్లు పొటమరించు, సమీరాలు తడవనప్పుడు మేఘమెలా కరుగుతుంది? సమీరాలు తడవనప్పుడు మేఘమెలా కరుగుతుంది? నది అంతా ఎండిపోవ గుండె జేల్చి జలమయగును. ప్రకృతి సిరికి స్వార్థమున్న లోకమెలా వెలుగుతోంది? లోకమెలా వెలుగుతోంది? రెప్పలనే మూయకున్న స్వప్నమెలా వాలుతుంది? అడుగులనే వేయకున్న దూరమెలా తరుగుతోంది? దప్పిదీర తేరుకున్న, దప్పిదీర తేరుకున్న చూపులనే చదవబోయి, ఆ మెరుపులు చూడకుండా, ఆ మెరుపులు చూడకుండా స్వర్గమెలా అందుతోంది? స్వర్గమెలా అందుతోంది? మనిషి మనిషి కలిసినప్పుడే, మనిషి మనిషి కలిసినప్పుడే బలగమౌను ఓ గీత. గుండె తడిని ఎరుగకుంటే, గుండె తడిని ఎరుగకుంటే దుఃఖమెలా తీరుతుంది? గుండె తడిని ఎరుగకుంటే దుఃఖమెలా తీరుతుంది?
చాలా చక్కటి గజల్ ఇది. ఎంతో ఆర్ద్రతతో కూడిన గజల్ రాసినటువంటి గీతాకుమారి గారికి అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.